నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నూతన సంవత్సరం సందర్భంగా 3 రోజుల సెలవులు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో కువైట్లో మరోసారి 3 రోజులు సెలవులు రానున్నాయి. దీనికి సంబంధించి కువైట్ సివిల్ సర్వీస్ కమిషన్ కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే కువైట్లో ఇస్రా మరియు మిరాజ్ పర్వదినాన్ని పురస్కరించుకొని జనవరి 18, 2026 ఆదివారం నాడు ప్రభుత్వ సెలవు దినంగా ప్రకటించినట్లు కువైట్ సివిల్ సర్వీస్ కమిషన్ వెల్లడించింది. ఈ మేరకు కువైట్లోని అన్ని ప్రభుత్వ మంత్రిత్వ శాఖలు, ప్రభుత్వ సంస్థలు మరియు పబ్లిక్ ఇన్స్టిట్యూషన్లు ఆ రోజున తమ యొక్క కార్యకలాపాలు నిలిపివేయనున్నాయి. సెలవు అనంతరం తిరిగి జనవరి 19 సోమవారం నుంచి విధులకు హాజరు కావాలని అధికారులు పేర్కొన్నారు. అయితే అత్యవసర సేవలు అందించే ప్రభుత్వం యొక్క సంస్థలు, విభాగాలు మరియు ప్రత్యేక పని అవసరాలు ఉన్న సంస్థలు ప్రజాసేవలకు ఆటంకం కలగకుండా తమ యొక్క స్వంత షెడ్యూల్ ప్రకారం పనిచేస్తాయని చెప్పేసి సివిల్ సర్వీస్ కమిషన్ స్పష్టం చేసింది. అలాగే సెలవు దినం మనం చూసుకుంటే జనవరి 18 ఆదివారం రానుందన్నమాట. దానికి ముందు రోజు మనం చూసుకుంటే కానీ 16, 17వ తేదీలు శుక్రవారం, శనివారం సెలవు రావడంతో వరుసగా 3 రోజులు సెలవులు రానున్నట్లయితే అధికారులు తెలుపుతూ ఉన్నారన్నమాట. మళ్ళా కువైట్లో తిరిగి ప్రభుత్వ కార్యాలయాలు, ఆఫీసులు అన్నీ మనం చూసుకుంటే జనవరి 19 సోమవారం అయితే ప్రారంభం కానున్నాయి. అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే చాలామంది అడుగుతూ ఉన్నారన్నమాట, కువైట్లో ఉన్న ప్రవాసులకు ఈ యొక్క సెలవులు వర్తిస్తాయని చెప్పేసి. కువైట్లో ఉన్న ప్రవాసులకు ఈ యొక్క సెలవులు వర్తించవన్నమాట. ఎందుకంటే ప్రైవేటు రంగంలో మనం పనిచేసేటప్పుడు ప్రైవేటు రంగంలో యజమానులు ఎవరైతే ఉంటారో ఆయా యజమానులు నిర్ణయాలు తీసుకుంటారని చెప్పేసి ఇవి కేవలం ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న ఉద్యోగులకు మాత్రమే సెలవులు వర్తిస్తాయి. కువైట్లోని ఇళ్లలో పనిచేసే కార్మికులకు కూడా సెలవులు వర్తించవన్నమాట. అలాగే ఈ యొక్క సెలవు దినాలలో ఇళ్లలో పనిచేసే కార్మికుల పైన పని ఒత్తిడి కూడా ఉండే అవకాశం ఉందని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి కువైట్లో వరుసగా 3 రోజులు సెలవులు రానున్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.